ఫ్రెండ్స్, నా బ్యాక్ సైడ్ మీకు ఒక టీవీ కనిపిస్తుంది చూసారా? ఇదే Lumio Vision 7 4K QLED TV. So కొత్త బ్రాండ్, కాకపోతే మంచి ఫీచర్స్ తోటే వీళ్ళు ఈ టీవీని మార్కెట్లో తీసుకొచ్చారు. ఎస్పెషల్లీ పర్ఫార్మెన్స్ ప్రకారం చూసుకున్నట్టయితే మాత్రం టీవీ అనేది చాలా బాగుంటుంది. బూటింగ్ స్పీడ్ కానీ లేకపోతే దీనిలో వీళ్ళు ప్రొవైడ్ చేసిన గూగుల్ టీవీ ఓఎస్ అయినా కానివ్వండి, ఇవన్నీ బాగున్నాయి. దీంతో పాటే మనం ఏదైనా యాప్స్ ఓపెన్ చేసినా సరే చాలా ఫాస్ట్గా ఓపెన్ అవుతున్నాయి. మరి ప్రైసింగ్ గురించి మాట్లాడినట్టయితే వీళ్ళు దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. 43 ఇంచెస్ గురించి మాట్లాడినట్టయితే మనకు ఐపీఎస్ ప్యానల్ తోటి 20,000 ప్రైస్ సెగ్మెంట్లో అయితే వీళ్ళు దీన్ని తీసుకొని రావడం జరిగింది. దీంతో పాటు రిమోట్ గురించి మాట్లాడినట్టయితే రిమోట్ కూడా చాలా మినిమలిస్టిక్ ఇచ్చేసారు. అన్ని రకాల బటన్ దీనిలోనే ప్రొవైడ్ చేశారు. నెట్ఫ్లిక్స్, యూట్యూబ్, ప్రైమ్ అన్ని డైరెక్ట్ ఇక్కడ నుంచే ఓపెన్ చేసేయచ్చు. బాక్స్ లోపల వైపు గురించి మాట్లాడితే అన్ని ప్రొవైడ్ చేస్తారు. అంటే దీనికి సంబంధించిన టీవీ స్టాండ్స్ అవన్నీ ప్రొవైడ్ చేస్తారు. కానీ వాల్ మౌంట్ ప్రొవైడ్ చేయరు. వాల్ మౌంట్ కోసం మనం సపరేట్గా డబ్బులు అయితే పే చేయాల్సి ఉంటుంది. నాకు ఓవరాల్ చూసుకున్నట్టయితే టీవీ అనేది బాగా అనిపించింది. 24 వాట్స్ స్పీకర్స్ అయితే వీళ్ళు దీనిలో ప్రొవైడ్ చేశారు. సౌండ్ అనేది మనం డే టు డే లైఫ్లో చూసుకునే మూవీస్కి, సీరియల్స్కి అయితే బాగా పనిచేస్తుంది. కానీ మీరు ఇంకా ఎక్కువ మ్యూజిక్ కావాలి, బేస్ కావాలి అంటే మాత్రం సౌండ్ బార్ పెట్టుకోవాల్సిందే. దీంతో పాటే మనకు వ్యూవింగ్ యాంగిల్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా బాగున్నాయి. సైడ్ నుంచి చూసినా సరే మనకు ఈ టీవీ అనేది మసక మసక కనిపించకుండా క్లారిటీగానే కనిపిస్తుంది. కాకపోతే బ్లాక్స్ ఏవైతే ఉంటాయో అవే ఇంకొంచెం బాగుంటే బాగుండని చెప్పేసి నాకు అనిపించింది. అంటే మనం నెట్ఫ్లిక్స్లో కానీ అమెజాన్ ప్రైమ్లో కానీ ఏమైనా వీడియోస్ చూసేటప్పుడు బ్లాక్స్ అనేవి కొంచెం గ్రే సైడ్ కనిపిస్తున్నాయి. అది ఒకటి తప్పిస్తే టీవీలో మనకు పోర్ట్స్ పరంగా చూసుకున్నా, స్పీడ్ పరంగా చూసుకున్నా, ఓఎస్ పరంగా చూసుకున్నా వారంటీ కూడా 2 ఇయర్స్ పాటు వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. మరి బ్రాండ్ గురించి మాట్లాడినట్టయితే కొత్త బ్రాండే, చూద్దాం మరి వీళ్ళు మార్కెట్లో ఇంకా ఎన్ని టీవీస్ తీసుకొస్తారు, ఎలాంటి సర్వీస్ అందిస్తారనేది. మరి ప్రజెంట్ క్లారిటీ ప్రకారం, ప్రైజింగ్ ప్రకారం, పర్ఫార్మెన్స్ ప్రకారం చూసుకున్నట్టయితే నాకైతే బాగానే అనిపించింది. మీకు ఎలా అనిపించింది కింద కామెంట్లో రాయండి. Thank you.